Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. అలాగే మీ ఇంట్లో ఒక రకంగా చెప్పాలంటే ఎలాంటి కష్టమైనా పోయి సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ, మనకు వచ్చేటప్పటికి అమ్మ దీపాలు పెట్టుకోవాలి అని అంటే ఎలాగా, ఏ నూనెతోటి అనేసి అంటున్నారు. మనకి దీపాలు పెట్టుకోవాలి అని అంటే కేవలం నువ్వుల నూనెతోనే పెట్టుకోవాలమ్మా. అలాగే ప్రతి ఇంట్లోనూ కూడా మీకు వచ్చేటప్పటికి ఆగ్నేయ అంటే మీకు మెయిన్ బెడ్రూమ్ వచ్చిందనుకోండి, ఆ మెయిన్ బెడ్రూమ్లో నైరుతి పక్కన, తర్వాత చిన్న బెడ్రూమ్ వచ్చిందనుకోండి ఆ బెడ్రూమ్లో వాయువు పక్కన, అలాగే మీకు వచ్చేటప్పటికి హాల్లోకి వచ్చేటప్పటికి ఈశాన్యం, తర్వాత వంటగదిలోకి వచ్చేటప్పటికి ఆగ్నేయంలో, ఇలా అన్ని ప్లేసుల్లోనూ పెట్టుకుని మధ్యన కూడా పెట్టి బాత్రూంలో కూడా మనం దీపాలు పెట్టుకోవాలి. అవి కూడా నువ్వుల నూనెతోనే దీపాలు పెట్టాలి. నువ్వుల నూనెతో దీపం పెడితే మీ ఇంట్లో ఉన్న అలక్ష్మి వెళ్ళిపోయి ధనలక్ష్మి, అష్టలక్ష్ములతో పాటు ధనలక్ష్మి కూడా ఇంట్లోకి రావడం అనేది ఉంటుంది. అలాగే మీకు ఇంకొకటి ఏంటి అని అంటే, దీపావళి రోజునాడు దీపాలు వెలిగించిన దీపాలన్నీ ఒక ఎత్తు అయితే, దీపావళి రోజునాడు ఆగ్నేయలో పెట్టిన దీపం తెల్లారే వరకు వెలగడం అనేది ఒక రకంగా చెప్పాలంటే మన ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ శక్తి అయినా పోయి మనకు అక్కడి నుంచి ఒక రకంగా చెప్పాలంటే చేసే ప్రతి పనిలోనూ కూడా లక్ష్మీ రూపం అంటే డబ్బులు రావడము, వ్యాపారం అన్నీ బాగుండటం అనేది ఉంటుంది. కాబట్టి ఆ దీపావళి రోజునాడు అంటే మీరు 20వ తారీఖున గనక దీపం పెడితే మంగళవారం 21వ ఉదయం ఇంచుమించుగా ఎలా లేదనుకున్నా కూడా మీకు వచ్చేటప్పటికి కనీసం తెల్లవారుజామున 4-5 దాకానైనా సరే వెలిగేటట్టుగా చూసుకోండి. ఇలా గనక వెలిగితే చాలా చాలా మంచిది. అలాగే ఆగ్నేయ దీపం పెట్టినప్పుడు అన్ని దీపాలకి పువ్వులు పెట్టండి, నేను కాదని అంట్లా. కానీ ఆగ్నేయలో దీపం పెట్టినప్పుడు మాత్రం కాసేపు అక్కడ ఉండి మీరు మహాలక్ష్మి అష్టకం చదువుకోండి చక్కగా, చాలా చాలా మంచిది. కాబట్టి బయట ఉన్న బాత్రూంలోనూ ఇంట్లో ఉన్న బాత్రూంలోనూ ఇట్లన్నిట్లోనూ కూడా దీపాలు పెట్టుకుని చక్కగా సుఖంగా సంతోషంగా ఉంటారని కోరుకుంటూ, అలాగే జాగ్రత్తగా చూడండి అమ్మ, పిల్లల్ని వాళ్ళని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత మీకు వచ్చేటప్పటికి డైరెక్ట్ అపాయింట్మెంట్లు అయితే ఏలూరు రండి, ఫోన్ అపాయింట్మెంట్లు అయితే కనుక తీసుకోండి. మీకు ఇంకొకటి ఏంటి అని అంటే చాలామంది అదేంటి మనీ బ్యాండ్స్, తర్వాత మీకు ఎడ్యుకేషన్ బ్యాండ్లు, ఇవి అదేంటి కెరియర్ బ్రాస్లెట్లు వేసుకుని చాలా బాగుందమ్మా అనేసి అంటున్నారు. చాలా చాలా సంతోషం. అలాగే ఈ సంవత్సరం కూడా మనం కుబేర యంత్రాన్ని పెట్టుకున్నాం కాబట్టి మీకు పూజకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మీరు పెట్టుకుని మీరు మెళ్ళ వేసుకున్న ఈ కుబేర యంత్రాలన్నింటినీ కూడా ధనత్రయోదశి నుంచి కూడా, ధనత్రయోదశి తర్వాత చతుర్దశి, దీపావళికి ఈ 3 రోజులు కూడా పూజలో పెట్టుకోండి. తర్వాత మీరు ఎప్పుడు వేసుకోవాలి ఏంటి అన్నది నేను చెబుతాను, ఆ తర్వాత మీరు వేసుకుందరు కానీ. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.